పేదింటి ఆడబిడ్డల పెళ్లిలకు అండగా కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కళ్యాణ లక్ష్మి యాభై ఐదు లక్షల రూపాయల విలువైన చెక్కులను డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ లబ్ధిదారులకు అందించారు. కోరుట్ల పట్టణ మరియు మండలానికి సంబంధించిన నిరుపేద కుటుంబాలకు హాస్పిటల్ వైద్య ఖర్చుల భారాన్ని తగ్గించడానికి సీఎం సహాయ నిధి నుండి మంజూరైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను కోరుట్ల ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ లబ్ధిదారులకు అందించడం జరిగింది.
అర్థమైంది అర్థమైంది. ఎవరిది అది? ఖాళీ మీదా? ఈమెదే. అమ్మ నా దగ్గరకు వస్తే ఫ్రీగా చేసి పంపిస్తానమ్మా, నేను అన్ని ఫ్రీగా చేసి పంపిస్తాను.
ఎస్ నరేష్
दो बार एडमिट हुआ आपने? दो बार।
ఒకటో వార్డు
राइट, चलो चलो।
తీసేసి ఆ చెక్ ఇవాళ వేసుకోండి, మళ్ళీ ఇంట్లో పెట్టుకోకుండా టైం అయిపోతే రావు డబ్బులు. మహమ్మద్ మౌలానా
నువ్వేనా బాలమ్మ? ఏమైంది నీకు? నేను వస్తున్నప్పుడు లోపల ఒకటి చూసినామా, అందరి మహిళలలో ఒక నవ్వు ఉండే. కేసీఆర్ గారు ఎప్పుడు అదే చెప్తారు, నా ఆడబిడ్డలు నవ్వి ఆనందంగా ఉన్న రోజే మన తెలంగాణ బంగారు తెలంగాణ ఉంది. కేసీఆర్ ఇంకోటి చెప్తారు ఎప్పుడు, నిజమైన మార్పు వాళ్ళ జీవితాల్లో కనిపిస్తే ఆ రోజు మనం గెలిచిన మన తెలంగాణ సాధించుకున్న దానికి ఒక అర్థము. మరి మీరు ఏమంటారు, అందరు నిజమైన గెలుపు వచ్చిందా లేదా మనందరికి తెలంగాణ? ఒక ఉదాహరణ చెప్తాం మీ అందరికి. ఇప్పుడు ఎందరు మందికి ఇక్కడ బీడీ కార్మికులు ఉన్నారమ్మా? ఇక్కడ బీడీ బీడీ పెన్షన్ వస్తున్నారు ఎందరు మంది చెప్పండి ఒకసారి. కొద్దిగా ఇద్దరు ముగ్గురు చేతులు ఎత్తారు, చేతులు ఎత్తారు.
చేతులు చేతులు చేతులు.
ఆ బీడీ పెన్షన్ చేతులు వస్తారు. మీ అందరికి ఒక చిన్న ప్రశ్న అడుగుతా, మీరు ఇన్నేళ్ళ నుంచి బీడీలు చేస్తున్నారు, ఇంతకుముందు ఎవరైనా రూపాయలు ఇచ్చారమ్మా బీడీలు చేసే వాళ్ళకి? రూపాయన ఒకటి. రెండోది, మీరు ఇంకొకటి చూడాలి, ఇప్పుడు మీరు ఇంటికి పోయినాక పిల్లగాళ్ళతో ఏం చెప్పారంటే ఫోన్ చూస్తారు ఎప్పుడు పిల్లలు, అలా ఫోన్ ఓపెన్ చేసి దేశంలో ఏ రాష్ట్రంలో బీడీ పెన్షన్లు ఇస్తున్నారా అని అనుకోమని చెప్పాలి. ఇస్తున్నారు ఎవరైనా? మీకు తెలుసా విషయం? దేశంలో కేవలం పదహారు రాష్ట్రాల్లో బీడీలు చేస్తే కేవలం ఒకటే రాష్ట్రంలో బీడీ పెన్షన్లు ఇస్తారు. ఏ రాష్ట్రంలో? తెలంగాణ రాష్ట్రంలో బీడీ పెన్షన్ ఇస్తారు. మరి అది మంచి పనా కాదా? ఒకప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఏం డాక్టర్ తెలుసా మీ అందరికీ, నేను వెన్నుపూస డాక్టర్. ఈ నడుమ ఆపరేషన్ చేస్తారు, నేను నడుమ ఆపరేషన్ చేస్తాను. నాకు అందరికి నడుము నొప్పులు మెడ నొప్పులతో వస్తారు నాకు. అప్పుడు ఎక్కువ మంది మన ఊరికి వచ్చి ఎవరు ఉందో తెలుసా? బీడీలు చేసే వాళ్ళు ఉందరు. ఎందుకు? పాపం పది గంటలు రోజు కింద కూర్చొని మెడ మంచి బీడీ మెడ నొప్పి, ఇటు నడుము నొప్పి ఉంది. నేను అప్పుడు అందరికి ఏం చెప్తున్నా అంటే, అమ్మ ఒక వారం రోజులు రెస్ట్ తీసుకోరు మీరు, వారం రోజులు రెస్ట్ తీసుకుని నడుము నొప్పి తగ్గుతుంది అంటే వాళ్ళు ఏమందుకు తెలుసా? అప్పుడు పాపం బీడీ కార్మికులు అందరూ, సార్ మేము వారం రెస్ట్ తీసుకుంటే ఇంట్లో పొయ్యాలి కదా సార్ అందరూ. ఇవాళ ఉందా పరిస్థితి? వారం రెస్ట్ తీసుకున్నా కేసీఆర్ నీకు రెండు వేల రూపాయలు నెలకి పింఛను పంపిస్తాడు, అవునా కదా? ఇంకొక మహిళ మొన్న చెప్పింది, ఒక సోదరి ఇక్కడే మన కోరుట్ల మన పద్మశాలి సోదరి చెప్పింది నాకు రోజు, సార్ కరోనా వచ్చినప్పుడట వాళ్ళ ఆయన ఉద్యోగం పోయిందట. వాళ్ళ ఆయనకు ఉద్యోగం పోయింది అప్పుడు కోవిడ్లో మా మంది కరోనా అప్పుడు ఉద్యోగాలు పోయినాయి కదమ్మా, వాళ్ళ ఆయనకు కూడా ఉద్యోగం పోయింది. భయం వేసింది నాకు, మరి కేసీఆర్ కూడా నాకు వచ్చే బీడీ పెన్షన్ మరి కరోనా టైంలో కేసీఆర్ కూడా పంపించడేమో అని. కానీ సార్ కరోనా టైంలో కూడా కేసీఆర్ నాకు బీడీ పెన్షన్ పంపించి మా ఇల్లు కాపాడండి సార్ అని చెప్పిండు. అంత గొప్ప నాయకుడు మరి కేసీఆర్, అవునా కదా? మన చెప్తలేదు మరి గట్టిగా అవునా అని చెప్పి. ఇంకోటి, ఇప్పుడు గ్రామాలకి వెళ్ళి వచ్చినా మరో ఇక్కడ గ్రామాల నుంచి వచ్చినా కొందరు గ్రామాల నుంచి పల్లెటూరుకి వెళ్ళి వచ్చినా. ఇక మొన్న నాలుగు రోజుల క్రితము కొందరు మంది చనిపోతే ఇట్లా మనం కోరుట్ల మండలి వెంకటాపురం అయినా మాదాపురం అయినా అన్ని గ్రామాలు తిరిగినాయి. తిరుగుతున్నప్పుడు ఇక మా రాజేష్ నా బండ్లు ఉండే, మన రాజేష్ ఉండే కదా మన మండల అధ్యక్షుడు రాజేష్, నా బండ్లు ఉండే. రాజేష్ ఒకటే ప్రశ్న అడిగిన, రాజేష్ నువ్వు గిల్లేళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నావు కదా, ఇట్లా ఎండాకాలంలో ఇప్పుడు
కల్వకుంట్ల సంజయ్ గారు, మండల అధ్యక్షుడు రాజేష్ గారు, ఎంపీపీ తోటార గారు, వైస్ చైర్మన్ పవన్ గారు, మా కౌన్సిలర్లు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, హాజరైన వారందరికీ నమస్కారం. మనము ప్రతి నెల ఒకసారి క్యాంప్ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకుంటాం, చెక్కులు వంచుతూనే ఉంటాం. వచ్చిన ప్రతిసారి యాభై చెక్కులు, వంద చెక్కులు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు, కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ చెక్కులు. వేరే వేరే నియోజకవర్గాల చెక్కులు ఏదైనా కావాలంటే ప్రజలందరూ ఎమ్మెల్యేల చుట్టూ, కౌన్సిలర్ చుట్టూ, చైర్మన్ చుట్టూ, సర్పంచ్ చుట్టూ తిరగాలి. అయ్యా మాకు పెళ్ళైంది, మాకు ఇవ్వాలి, ఇక్కడ ఆగిపోయింది, అక్కడ ఆగిపోయింది. మన దగ్గర ఎమ్మెల్యే గారు ఒక్క నిమిషం కూడా ఆపరు. కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ వచ్చినాయంటే కార్ దగ్గర ఉంటే కార్ దగ్గర, ఆఫీస్ ఉంటే ఆఫీస్ దగ్గర, ఇంటి దగ్గర, ఎంఆర్ ఆఫీస్ నుంచి ఫైల్ రాగానే సంతకాలు పెట్టి ఇచ్చేస్తారు. మన దగ్గర చెక్కులు వస్తూనే ఉంటాయి. ఇలా సీఎం రిలీఫ్ చెక్కులు ఇచ్చుట్లా మనము తెలంగాణ రాష్ట్రంలో నెంబర్ వన్. మన రాష్ట్రం, మన నియోజకవర్గానికి వచ్చిన చెక్కులు వేరే ఏ నియోజకవర్గం, మంత్రులు ఉన్న నియోజకవర్గం కూడా కేసీఆర్ నియోజకవర్గంకు, కేటీఆర్ నియోజకవర్గం కూడా రావు, మనకే వస్తాయి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు మనమందరం అసలు అంతకుముందు ఎమ్మెల్యే టూ థౌజండ్ నైన్లో మన విద్యాసాగర్ గారు గెలక ముందు ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి అంటే మన నియోజకవర్గంలో వన్ పర్సెంట్ మంది కూడా తెలియదు. అసలు ఒక ముఖ్యమంత్రి సహాయ నిధి ఉంటుంది, మనం దవాఖానలో పోయి ఖర్చులు పెట్టుకుంటే ఆ డబ్బులు వస్తాయి అన్న సంగతి మన తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలకు తెలియదు. ఈ రోజు అందరు తెలిసిపోయింది. అది చిన్న బిల్ అయినా పెద్ద బిల్ అయినా ఎమ్మెల్యే గారికి ఇస్తే డబ్బులు వస్తాయని చెప్పి ఎమ్మెల్యే గారు మనము హాస్పిటల్ అయినా బిల్లులు తెచ్చి ఇవ్వంగానే ప్రతి మూడు నాలుగు రోజులకు ఒకసారి స్వయంగా తీసుకెళ్తారు. మళ్ళా ఎమ్మెల్యే గారే స్వయంగా తీసుకెళ్లి ముఖ్యమంత్రి కార్యాలయంలో రాజశేఖర రెడ్డి అని చెప్పి ఒక సెక్రటరీ గారు ఉంటారు, ఆయన దగ్గరకు పోయి ఇచ్చి ఆయనను బతిమలాడతారు, కొంచెం మా వాళ్ళకి ఎక్కువ రాయండి, కొంచెం బీడోలు ఉన్నారు అని చెప్పి అక్కడ పోయి పని చేయించుకొని తీసుకొచ్చి ఎమ్మెల్యే గారే మళ్ళీ స్వయంగా ఇస్తారు. అంటే అంత నిబద్ధత గల వ్యక్తి. వేరే దగ్గర అయితే ఎమ్మెల్యేలు ఇస్తే ఆ ఫైల్ బయట పడేసిన పరిస్థితులు ఉంటాయి. మన దగ్గర మీరు ఇస్తే టైం లేట్ అయితేనో లేకపోతే హాస్పిటల్ ఫోన్ చేస్తే సీఎం ఆఫీస్ నుంచి ఆఫీస్ హాస్పిటల్ ఫోన్ చేస్తారు, వాళ్ళు ఏదైనా స్పందించకపోతే అవి కూడా ఇన్ని సంవత్సరాల్లో కొన్ని ఒక ఐదో పదో కొంతమందికి చెక్కులు రాలేదు, మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ చెక్కులు వస్తాయి. ఇవాళ ఎల్ఓసీలు మీరు చూడండి, ఎమ్మెల్యే గారికి ఇవాళ మన దగ్గర కౌన్సిలర్లు ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు, ఎవరన్నా బీదోళ్ళు ఉన్నారు, ఆపరేషన్ చేసుకునే పరిస్థితి లేదు, ఒక నాలుగు లక్షలు కావాలి, ఐదు లక్షలు కావాలి అంటే ఎమ్మెల్యే గారు స్వయంగా మొన్న మా దగ్గర అయితే మా ఇరవయో వార్డులో ఒక ఆయనకు ఎల్ఓసి కావాలంటే వాళ్ళు అక్కడ నిమ్స్ హాస్పిటల్ ఉన్నారు, పోయి తెచ్చుకోవాలి, సీఎం ఆఫీస్ పోయి మా పిఏ దగ్గర పోయి తెచ్చుకోవాలి. తెచ్చుకునే పరిస్థితి లేదు, వాళ్ళకి ఏం తెలియదు. ఎమ్మెల్యే గారు స్వయంగా నిమ్స్ హాస్పిటల్ పోయి రెండున్నర లక్షల రూపాయల ఎల్ఓసి వాళ్ళకి స్వయంగా అందజేసి వచ్చారు. అంటే ఇవాళ రేపు నాయకులు.